ఈరోజు తీసుకోబోయే పాట కైలాస శంకర పార్వతి పరమేశ్వర అనే సాంగ్ తీసుకుందాం. ఇది మోహన రాగం, రెండున్నర శృతిలో మనం దీన్ని ప్లే చేసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు చూద్దాం. రెండున్నర శృతి అంటే ఇది సా, రీటు, ఘాటు, పా, ధాటు అండ్ సా అన్నమాట. ఇది రెండున్నర శృతి. దీని యొక్క స్వరస్థానాలు చూసాం మనం. ఇప్పుడు చిన్న సాకి ఉంటుంది, అది ఒకసారి చూపిస్తాను. ఆ ఆ అలా అది అందుకని ఈ సాకితో పాటని ప్రారంభించుకుందాం. సరే, ఒకసారి వీటితో సాంగ్ మొదలు పెడదాం. ఓ కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర. హర హర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర. గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి, గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి, చంద్రభాగ దర్శన కావేరి కృష్ణ. గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి, చంద్రభాగ దర్శన కావేరి కృష్ణ. ఇన్ని నదులు నీలో నా ఇమిడి ఉండగా, ఇన్ని నదులు నీలో నా ఇమిడి ఉండగా, నీ విశ్వరూపం చూపుమయ్య శంకరా, నీ విశ్వరూపం చూపుమయ్య శంకరా, నీ విశ్వరూపం చూపుమయ్య శంకరా, నీ విశ్వరూపం చూపుమయ్య శంకరా. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర. హర హర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర. ఓం నమ శివాయ, ఓం గణనాథాయ, ఓం నమ శివాయ ఓం గణనాథాయ ఓంకార రూపా శివ శంకరా ఓం నమ శివాయ ఓం గణనాథాయ ఓంకార రూపా శివ శంకరా. నీ పంచాక్షరి పఠనము చేయువారలా, పంచాక్షరి పఠనము చేయువారలా, జ్ఞానముసుకి చూపుమయ్య శంకరా, విజ్ఞానముసుకి చూపుమయ్య శంకరా, జ్ఞానముసుకి చూపుమయ్య శంకరా, విజ్ఞానముసుకి చూపుమయ్య శంకరా. కైలాస శంకరా పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర హర హర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర. మరణకాలమందు మరతునేమో గాని, మరణకాలమందు మరతునేమో గాని, మరపురాని వరములివ్వు శివశంకరా. మరణకాలమందు మరతునేమో గాని, మరపురాని వరములివ్వు శివశంకరా. మరణాలమందు మరతునేమో గాని, మరపురాని వరములివ్వు శివశంకర. ఇది మాయబూటక ప్రపంచము శంకరా, ఇది మాయబూటక ప్రపంచము శంకరా. ఈ జన్మ సార్థకంబు చేయు శంకరా, ఈ జన్మ సార్థకంబు చేయు శంకరా, ఈ జన్మ సార్థకంబు చేయు శంకరా, ఈ జన్మ సార్థకంబు చేయు శంకరా. కైలాస శంకరా పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర హర హర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీనీలకంఠేశ్వర శంకర శ్రీచంద్రమౌళేశ్వర.
మౌళేశ్వర హర హర ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇది సాంగ్. దీని యొక్క ఫస్ట్ సాకి మనం చూద్దాము. ఓ అది సరిగ పగరి నాలుగు ఓలు. నాలుగు ఓలుకి ఫస్ట్ ఓ ఏంటంటే ఓ సరిగ పగరి రిగ సరి సరిగ పగరి ఫస్ట్ది రిగ రి రిగ పద పగ రిగ పద పగ సెకండ్ రిగ పద పగ థర్డ్ ఓ గ పద స ద ప ఫోర్త్ ఓకి దస అక్కడ నిలబెట్టాలి. మళ్ళీ సరి గ ప గ రి రి గ గ రి గ ప ద ప గ రి గ ప గ రి రి గ ప ద ప గ గ ప ద స ద ప గ ప ద స ద ప ద స. అది అది ఒకటి రాయలేదు, మిగిలిందంతా రాసాను. ఇవి రాసింది చూసుకుని ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది పాట. ఒకసారి చూపిస్తాను పాటని. దగ్గర నుంచి చూద్దాం. ముందు ఇలా పెడతా. ఫస్ట్ చర పల్లవికి ఒకదానికి రాశాను, తర్వాత చరణానికి ఒకదానికి. మిగిలినవి రెండు చరణాలు సేమ్ ఒకేలా ఉంటాయి. ఇక్కడ లాస్ట్లో ఓం నమ శివాయ చెప్పాను కదా, అది దానికి రాయలేదు, మర్చిపోయాను. ఇది చూడండి ఒకసారి చూసుకుంటూ ఉండండి. ఇక్కడ లాస్ట్ సా ఉంది కదా, చివరి సా ఓం నమ శివాయ ఓం నమ శివాయ సా రి రి గ రి సా. తర్వాత సెకండ్ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఇది దా సా స రి స స దా స స రి స స అంటే సరిపోతుంది. ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
అంతే, అదొకటే నేను రాయలేదు, మిగిలిందంతా రాశాను. ఒకసారి చూడండి పాట అంతా. స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా మీరు నోటేషన్ రాసుకోవచ్చు. పాట నోటేషన్ రాసుకుని దగ్గర పెట్టుకుని నేను వాయించింది చూసుకుంటా ప్లే చేసుకుంటే పాట ఈజీగా వచ్చేస్తుంది. జై సాయిరామ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.